నమస్తే అండి, నేను మీ దిడ్డి ప్రవీణ్ కుమార్. మహబూబ్నగర్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయంటే అసలు ఆసుపత్రి నిర్వహణ లోపాలు స్పష్టంగా కనిపిస్తున్నాయండి. వరుస చోరీలు, కిడ్నాపులు, తర్వాత మృతదేహాల తరలింపు. ఎమ్మెల్సీ జరిగినప్పటికీ మృతదేహాలను ఎలాంటి అనుమతులు లేకుండా యథేచ్ఛగా తీసుకెళ్తున్నా కూడా పట్టించుకునే నాథుడే కరువైందండి. వైద్యుల పర్యవేక్షణ లోపం, సిబ్బంది యొక్క నిర్లక్ష్యం, మరీ ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ప్రత్యేక బలగాలు ఏవైతే ఉన్నాయో స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఎస్పీఎఫ్ అని చెప్పి ఒక బలగాన్ని ఇచ్చేసి అక్కడ ఆసుపత్రిలో వాళ్ళకు ఒక డబుల్ బెడ్రూమ్ ఒకటి ఏర్పాటు చేస్తే కిచెన్ ఇచ్చి ఒక డబుల్ బెడ్రూమ్ ఇచ్చేసి సఖీ సెంటర్ పక్కన పెద్ద బిల్డింగ్ ఇస్తే సిబ్బందిని తర్వాత ఇతర కార్యక్రమాలకు రక్షణగా ఉండాల్సినటువంటి ఈ ప్రత్యేక బలగాలు ఎస్పీఎఫ్ వాళ్ళు అయితే సిబ్బంది వాళ్ళను అసలు ఆసుపత్రిలో జరుగుతున్న ఈ ఘోరాలను ఆపడంలో పూర్తిగా విఫలమవుతున్నారండి. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, జిల్లా ఆసుపత్రిలో వరుసగా చోరీలు అవుతున్నాయి. అసలు పేషెంట్లు రోగులు వచ్చినప్పటికీ వాళ్ళ అటెండర్లు కానీ వాళ్ళతో పాటు వచ్చిన బాధితుల యొక్క సెల్ ఫోన్లు, టూ వీలర్లు, ఫోర్ వీలర్లు, ఆఖరికి ఆటోలు ఎత్తుకపోతే కూడా అడిగే దిక్కు లేదండి. మేము ఇది ఆరోపణలు చేయడం కాదండి, nenusaitham సాక్ష్యాధారాలతో సహా చెప్తుంది. ఈ అన్ని సాక్ష్యాధారాలతో చెప్పడంతో పాటు ఎఫ్ఐఆర్లు కూడా నమోదైనాయండి. నాలుగు నెలల అమ్మాయిని ఎత్తుకొని పోయి దాదాపు నాలుగు సంవత్సరాలు కావస్తుంటే ఇప్పటి వరకు చర్యలు తీసుకున్న దాఖలాలు లేవండి. దీని సందర్భంగా జిల్లా జడ్జి గారు గతంలో పాపిరెడ్డి గారు, తర్వాత ముగ్గురు జడ్జిల బృందం జిల్లా ఆసుపత్రిని పర్యటించి నివేదిక ఇస్తే ఇప్పటి వరకు దానిపైన చర్యలు లేవండి. ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసిన వాళ్ళని పట్టించుకున్న పాపాన పోలేదండి. అంతేకాకుండా నా అప్పుడే పుట్టినటువంటి మగ శిశువుని కూడా ఎత్తుకొని పోతే మాతా శిశు సంరక్షణలో దాన్ని కూడా పట్టించుకునే నాథుడు లేడండి. మేము ఒకటే ఒకటి చెప్పదలుచుకున్నాం, అసలు జిల్లా ఆసుపత్రిలో ఇన్ని ఘోరాలు జరుగుతుంటే సిబ్బంది ఎందుకు పట్టించుకోదు, వాళ్ళు ఎట్లా పట్టించుకోరు, అక్కడ ఉన్నటువంటి యంత్రాంగం పట్టించుకోదు. కనీసం జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి గారిని ఈ సందర్భంగా మేము ఒకటి విన్నవిస్తున్నాం. nenusaitham స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో సామాజిక కార్యకర్తగా దిడ్డి ప్రవీణ్ కుమార్ ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి గారిని సవినయంగా వేడుకుంటున్న, అమ్మా తల్లి, మీరు పిహెచ్సీలు తిరుగుతుర్రు, అడ్డాకలు పోతుర్రు, భూత్పూర్ పోతుర్రు, దేవరకద్ర పోతుర్రు, మామనాడు జిల్లా పొలిమేరలు మొత్తం తిరుగుతున్నారు. దయచేసి జిల్లా కేంద్రంలో పట్టణం నడుబడున్నటువంటి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని ఒక్కసారి మీరు సందర్శించండి. జిల్లా ఆసుపత్రిలో ఏం జరుగుతుందో మీరు చూడండి. ఎందుకంటే ఇన్ని ఘోరాలు జరుగుతుంటే అధికార యంత్రాంగం పట్టించుకోవడం లేదు. మాకు కలెక్టర్ విజేంద్ర బోయి గారి పైన పూర్తి స్థాయిలో నమ్మకం ఉంది, ఆమె పైన విశ్వసనీయత ఉంది. ఈ సందర్భంగా మేము ఒకటే ఒకటి డిమాండ్ చేస్తున్నాం, జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి గారు మహబూబ్నగర్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించి ఈ వరుస చోరీలు, దొంగతనాలు, కిడ్నాపులు, పోస్ట్ మార్టం లేకుండా మృతదేహాల తరలింపులో నిర్లక్ష్యం వహించినటువంటి వైద్యులు కానీ సిబ్బంది కానీ, ప్రత్యేకించి స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఎస్పీఎఫ్ వాళ్ళు దాదాపు పద్నాలుగు మంది ఉన్నారండి.
ఒక పదమూడు మంది కానిస్టేబుళ్ళు, ఒక ఏఎస్ఐ, అక్కడ ప్రసాద్ గారు అని ఏఎస్ఐ గారు కూడా ఉన్నారండి. ఒక ఏఎస్ఐని పదమూడు మంది స్టాఫ్ ఇచ్చి లక్షల రూపాయలు జీతాలు ఇచ్చి తుపాకులు ఇచ్చి తూటాలు ఇచ్చి వాళ్ళకి పెట్రోలింగ్ చేయమంటే, అబ్బే మాకు అవన్నీ ఏం లేవండి, మాకు ఓన్లీ డాక్టర్ల మీద దాడి అయితే మేము చూసుకుంటాం, ఎవరన్నా వచ్చి లొల్లి చేస్తే మేము చేస్తుంటామని. ఒక మండలంలో పోలీస్ స్టేషన్కు ఉన్నటువంటి సిబ్బందిని స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ పేరిట అక్కడ ఏర్పాటు చేస్తే, ఒక మండలాన్ని కాపాడుతున్నటువంటి పోలీసు వాళ్ళ స్ట్రెంత్ మీకు ఇస్తే, పదిహేను ఎకరాల్లో ఉన్నటువంటి ఈ యొక్క జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిని మీరు ఎందుకు పట్టించుకోరు? ఒక మృతదేహం బయటికి పోతుంటే మీరు ఏం పని చేస్తున్నారు? పదిహేను తులాల బంగారం పోతే ఏం చేస్తున్నారు? నాలుగు నెలల అమ్మాయి పోతే ఏం చేస్తున్నారు? అప్పుడే పుట్టినటువంటి మగ శిశువుని ఎత్తుకొని పోతే ఏం చేస్తున్నారు? అంతకంటే ఇంకొక ఘోరం చెప్పదలుచుకున్నానండి. సాక్షాత్తు పేషెంట్ వాళ్ళ బంధువులు ఎత్తుకొని పోయిన దాఖలాలు కోకొల్లలు అయితే, సాక్షాత్తు చిల్డ్రన్స్ స్పెషలిస్ట్ డాక్టర్ అయితే కమిల్ గారు ఉన్నారో ఆయన రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజు ఆయన యొక్క డ్యూటీ డాక్టర్ పదిహేను వేల రూపాయల నగదు చోరీ చేస్తే ఆయన జిల్లా టూ టౌన్ పోలీసులు ఫిర్యాదు చేసిండండి. అప్పటికి కూడా డాక్టర్ పైసలు ఎత్తుకొని డబ్బులు ఎత్తుకొని పోతేనే దాఖలాలు లేవండి. మేము ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నాం, చాలా సందర్భాల్లో ఘోరాలు జరుగుతున్నాయండి వీటన్నిటిపైన. అంతేకాకుండా మాతా శిశు సంరక్షణ కేంద్రం ఎంసీహెచ్లో ఒక మహిళ డైరెక్ట్ లంచాలు తీసుకుంటుందండి. డైరెక్ట్ మామూలు వంత మగపిల్లాడు పుడితే రెండు వేలు, ఆడపిల్ల పుడితే వెయ్యి రూపాయలు. అంతేకాకుండా అంటే పిల్లలు పుట్టకుండా ఏదైనా ఆపరేషన్ చేసుకుంటే కూడా డబ్బులు డిమాండ్ చేస్తారు. ఇంతకంటే ఘోరం ఏముంటుందండి? ఇంకొక ప్రధానమైన ముఖ్య విషయం మీకు చెప్పదలుచుకున్న ఒకటి, మామ్నార్ జిల్లా ఆసుపత్రిలో అసలు డ్రెస్సింగ్ చేసేందుకు ఒక బాధితుడు పోయి రక్తం అడుగులో పోతే అక్కడ ఉన్నటువంటి ఒక సిబ్బంది ఏం చెప్తాడంటే, నాకు ఐదు వందలు ఇస్తే లంచం ఇస్తే తప్ప నేను డ్రెస్సింగ్ చేయనండి. ఒకవైపు ఆయనకు రక్తం కారుతుంటే ఈయన చెప్తాడు ఐదు వందలు లేవు డబ్బులు, నాకు క్యాష్ లేదంటే ఫోన్పే చేయి అంటే, ఇంత దర్జాగా ప్రభుత్వ ఆసుపత్రిలో ధనార్జన దోపిడీ చేసి లంచాలు అడుగుతుంటే సిబ్బంది పట్టించుకోరు, అక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం పట్టించుకోరు. ఈయన పైన కఠినంగా చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తూ లంచాలు అడిగి సాక్షాత్తు వీడియోకి చిక్కినటువంటి ఈ వ్యక్తి పైన చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా ఈ ఆసుపత్రిలో నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి విధులు నిర్వహిస్తున్నటువంటి సిబ్బంది పైన చర్యలు తీసుకోవాలి. మరీ ముఖ్యంగా ఏదైతే స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఎస్పీఎఫ్ ఏదైతే ఉందో ఏఎస్ఐ ప్రసాద్ గారితో పాటు విధుల వినియోగంలో నిర్లక్ష్యం వహించినటువంటి అందరిపైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి గారిని కోరుతున్నా. అమ్మా తల్లి, దయచేసి హంబుల్ రిక్వెస్ట్, మేము ఒక సామాజిక కార్యకర్త మిమ్మల్ని కోరుతున్నాం తల్లి, మీ మీద అపారమైన నమ్మకం ఉంది. మీరు ప్రతి విషయంలో నిస్సూచిగా ఎలాంటి అవినీతి ఆరోపణలు చోటు చేసుకున్నా మీరు స్పందిస్తున్నారు. ఇది ఒక్కసారి ప్రజల కొరకు పేదలకు వైద్యం అందించే ఆసుపత్రి పైన చర్యలు తీసుకోండి. మీరు ఒక్కసారి సందర్శించండి తల్లి, పది నిమిషాలు కేటాయించి పెద్ద ఆసుపత్రిని సందర్శించి అక్కడ జరుగుతున్నటువంటి ఘోరాలు కానీ, ఈ చోరీలు కానీ, వైద్య సిబ్బంది నిర్లక్ష్యానికి కానీ, ఎస్పీఎఫ్ పోలీసులు కానీ లంచాలు అడుగుతున్నటువంటి సిబ్బంది పైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా nenusaitham డిమాండ్ చేస్తుంది.